అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తేదీ 2025 మే 10వ తేదీ శనివారం, శుద్ధ త్రయోదశి, సాయంత్రం 5:30 వరకు ఉంటుంది. చిత్రా నక్షత్రం తెల్లవారుజామున 3:15 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:30. ఈరోజు వర్జ్యం రాత్రి 8:40 నుండి 10:17 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:50 నుండి 7:33 వరకు ఉంటుంది. రాహుకాలం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 7 నుండి 8 గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు శని త్రయోదశి కావున ఉదయం 6 నుండి మధ్యాహ్నం వరకు 12 గంటల వరకు శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి, నువ్వులతో అర్చన చేసి, నువ్వులు నువ్వుల నూనె దానం ఇచ్చిన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరియు ఈరోజు ముఖ్యంగా ఈశ్వరాభిషేకం చేసుకోవడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరి కాబట్టి ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మనం తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి గ్రహచార స్థితి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.